ఇక జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి స్పందించారు. కడప జిల్లా ప్రొద్దుటూరు ఆయనలో ఆయన మాట్లాడారు. జగన్ భారతమ్మలు కలిసి వివేకానంద రెడ్డిని హత్య చేశారని మీరు ఎలా మాట్లాడతారు అని ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డిని ప్రశ్నించారు. జగన్ భారతి జైలుకు పోతారు అనడం ఏ విధమైన వ్యాఖ్యలు చేస్తున్నారని మండిపడ్డారు. భారతమ్మ పేరుతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. హత్య రాజకీయాలు చేసిన ఆదినారాయణ రెడ్డి కుటుంబమే జైలుకు పోలేదు, జగన్ కుటుంబం పోతుందా అని ఆయన ఎద్దేవా చేశారు.
ఆలోచించాలి. ఎందుకంటే ఆయన గెలిచింది బీజేపీ బీఫారం మీద, నిన్న ప్రకటన చేసింది పచ్చకండువ కప్పుకొని ప్రకటన చేసినాడు ఆదినారాయణ రెడ్డి గారు. ఆయన ఉద్దేశం ఏంటంటే గన, ఈ రాష్ట్రంలో ఎప్పుడైతే ప్రభుత్వం యొక్క వైఫల్యాలు తీవ్రస్థాయికి చేరుతాయో, తుఫాన్ అని ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెంది ఉంది. గుడిలో జరిగిన ప్రమాదం, మరణాలు, బస్సు యాక్సిడెంట్, మందు దాగి బైక్ అతను అంతమంది చనిపోయేదానికి కారణం. ఆరోగ్యశ్రీ ఆగిపోయి ప్రజలు అల్లాడుతున్నారు. ఫీజు రియంబర్స్ ఫీజు రియంబర్స్మెంట్ ఫీజు రియంబర్స్మెంట్ ఆగిపోయి పిల్లలు బడికి పోకుండా కాలేజీ పోకుండా ఇబ్బందులు పడే పరిస్థితులు వచ్చినాయి. ఇవన్నీ ప్రభుత్వ వైఫల్యాలు. తీవ్రమైనటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వైఫల్యం చెంది ఏమి అసలుగా ప్రజలకు సమాధానం చెప్పుకోలేని పరిస్థితిలో ఉంది. పుండు మీద కారం చల్లినట్టు తుఫాన్ ప్రభావం, మొంథా తుఫాన్ దాదాపుగా ఆరేడు వేల కోట్ల రూపాయలకు పైబడి ఆరేడు వేల కోట్ల రూపాయల పంట నష్టం జరిగింది. చంద్రబాబు నాయుడు ఏం చేయడు, ఏం చేయలేడు, ఏం చేయలేడు. ఇక రైతులను ప్రజలను ఈ వైఫల్యాల నుంచి డైవర్ట్ చేసేదానికోసం డైవర్షన్ పాలిటిక్స్. ఇటువంటి కష్టాలు, ఇటువంటి ఇబ్బందులు కలిగినప్పుడు ప్రతిసారి బెంగళూరు పులివెందుల. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా, తన భర్త ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఐదు సంవత్సరాల కాలంలో ఎక్కడే కానీ ఈ రాష్ట్ర పరిపాలనలో కానీ నిర్ణయాలలో కానీ ఏమాత్రమే కానీ ఆమె పాత్ర లేదు. మేము ఇంత ముఖ్యులం జగన్మోహన్ రెడ్డి గారికి.